మొన్న మనం చీకట్లో వచ్చింది కదా. ఇందాక మనం కింది నుంచి వెళ్ళి పోయినాము, ఇప్పుడేమో పైన పైన నుంచి వెళ్ళి అటు సైడ్ నుంచి వెళ్ళి లెఫ్ట్ కొట్టు, లెఫ్ట్ కొట్టు, అయ్యి రైట్ కొట్టు, లెఫ్ట్ కొట్టు, రైట్ కొట్టు, రైట్ కొట్టు, లెఫ్ట్ కొట్టు, రైట్ కాదు కాదు లెఫ్ట్.
అరే అట్లా పోదామా ఇట్లా పోదామా? అంటే అందుకే అటు పోతే సిగ్నల్ పెడతారు.
నేనైతే ఫ్లైఓవర్లు గీడెక్కితే గంతంత దూరంలో గీడ దిగాలి, కిందికి వెళ్ళి ఇంకో రోడో ట్రైన్దో ఉంటుందని ఎరికే. కానీ Flyover మీద కూడా మూడు బాటలు లెక్క అటు ఇటు దారులు పోవడానికి అయితే చూసి అయితే ఇక్కడనే ఫస్ట్ టైం చూస్తున్నా. ఇక బిల్డింగ్లో ముచ్చటైతే ఇక నేను చెప్పాల్సిన అక్కర్లేదులా. నాకైతే ఎంత దూరం వరకు చూసినా అంత దూరం వరకు ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్లే కనబడుతున్నాయి. కనుచూపు మేర మొత్తం అన్నీ ఇవే ఉన్నాయి. కానీ వేరే వేరే ఫ్లైఓవర్లు ఎక్కితే కింద ఎంత ట్రాఫిక్ జామ్ ఉంటుందో పైన కూడా బరాబర్ అట్నే ఉంటుంది. అబ్బాయి ఎందుకు ఎక్కినాను రా అన్నట్టు భయమే ఫీల్ అయి ఉంటుంది. కానీ అస్సలు సాఫీగా పోలేము. కానీ ఈ Flyover దగ్గర మాత్రము ఇట్లా ఎక్కినామో లేదో కథం రేస్ ఎగ్గుతూనే దన్నుమని శివరాఖరికి వచ్చేసినాం. అంత సూపర్గా అనిపించేసింది. చిన్నగా రైడ్ కొట్టాలి మంచిగా స్పీడ్ కావాలంటే అక్కడ ఇక్కడ గలీలలో కాకుండా ఇట్లా ఖాళీగా ఉన్న Flyover మీదకి పోతే మాత్రం మస్తు మజాకుంటుంది కదన్నా. కానీ కేర్ఫుల్గా ఉండాలి. కానీ ఇంత శివమల్ని అయితే కిందికి వచ్చేసినాం. యాన్న ఎరికైందంటే మాత్రం కామెంట్ చేయాలి. మన ఫేసింగ్ సైడ్
ఇటు దీనికే మల్టీప్లెక్స్ దగ్గరికి వెళ్తాం.
ఇది చూడరా కెమెరాలో పడుతుంది.
మంచిగా పట్టుకో.
ఏ సూపర్ పడ్డావు రా నలుగురు. పోనీ అబ్బా, నువ్వు పోనీరా.
అమ్మో ఇదేం లారీ.
రా
జరుగురా.
బాబో, లారీ రావు, లారీ కన్నా ముందే పోనీరా.
వెళ్దాం. ఇప్పుడు ఎటు
ఏ చీకటి అవుతుంది,
అసలు ఎందుకు హారన్ కొడతారో అసలు.
సందులో కూడా ఆగుతలేరు.
యాహూ, చీకటి అవుతుంది. సూపర్ బాగుంది. ఆ? ఈ హోల్ ఏంటి? హోల్ వాన పడుతుంది కానీ ఇది రాదు. ఓ డాడీ ఫస్ట్ రాదా కాదు, కానీ ఏదో ఉంటుంది. ఏంటి? ఏ ఎఫ్ఏఎల్ఎల్ అనుకుంటుంది.